పేదల భవిష్యత్ మారాలి పేదల తలరాతలు మారాలి మారాలి అనంటే మీ బిడ్డ వేస్తా ఉన్న ఈ అడుగులు ఎంత ముఖ్యమో మీ బిడ్డ ఈ అడుగులు వేయడం ఎంత అవసరమో ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా గతంలో ఎప్పుడు జరగని విధంగా గతంలో ఎప్పుడు చూడని విధంగా నా అక్కచలెమ్మను వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడాలని నా ఏదో ఒక ఆదాయం వాళ్ళకి రావాలని నా అక్క ఓ ఆశ్ర నా ఓ సున్నా వడ్డీ నా అక్క ఆదాయాలు వచ్చే మార్గాలు చూపించడం కోసం ఒక చేయూత నా ఒక కాపు నేస్తం నా ఒక ఈబీసీ నేస్తాం నా అక్క పేరిటే ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు వాళ్ళ పేరిటో రిజిస్ట్రేషన్ అందులో కడతా ఉన్నవి మరో ఇరవై రెండు లక్షల ఇల్లు నేను అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడైనా కూడా అక్క బాగోగుల కోసం ఇంతగా తప్పించిన ప్రభుత్వం ఇన్నిన్ని పథకాలు పెట్టిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ జరిగిందా అన్నా అక్క జరిగిందా అక్క జరిగిందా చెలెమ జరిగిందా ఎప్పుడైనా జరిగిందా అక్క పెద్దమ్మ ఎప్పుడైనా జరిగిందా అవ్వా తాతలకు ఆవా తాతలకు ఇంటికే మూడు వేల రూపాయలు పెన్షన్ అవ్వా తాతలకు అవ్వా తాతలకు ఇంటికే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇంటి వద్దకే రేషన్ ఇంటి వద్దకే పౌర సేవలు ఇంటి వద్దకే పథకాలు ఈ రోజు నేను అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడైనా కూడా ఇలా ఇంటికే పెన్షన్ రావడం ఇంటి వద్దకే రేషన్ రావడం ఇంటికే పౌర సేవలు గతంలో ఎప్పుడైనా కూడా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అన్నా ఎప్పుడైనా జరిగాయా మీ ఇంటికే పెన్షన్ వచ్చిందా అక్క ఎప్పుడైనా జరిగిందా మీ ఇంటికే పథకాలు అందాయా అన్న ఎప్పుడైనా జరిగాయా మీ ఇంటికే రేషన్ వచ్చిందా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా